ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేసింది, ఏ పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకుంది, ఏ పార్టీ అభ్యర్థులు ఎక్కువ ఆధిక్యత సాధించారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా మార్కాపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కందుల నారాయణ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి రాంబాబు మీద పదమూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చీరాల విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కొండయ్య తన సమీప వైసీపీ అభ్యర్థి కరణం వెంకటేష్ మీద ఇరవై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుండి టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఉక్కు ఉగ్ర నరసింహారెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి నారాయణ మీద పద్నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక గిద్దలూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ టీడీపీ వైఎస్ఆర్సీపీ నువ్వా నేనన్నట్టుగా పోటీ జరిగింది. ఇక్కడ నుంచి ఆ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అశోక్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి నాగార్జున రెడ్డి మీద కేవలం తొమ్మిది వందల డెబ్బై మూడు అతి స్వల్ప మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఇక అద్దంకి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గొట్టిపాటి రవికుమార్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ఇరవై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ప్రస్తుతం గొట్టిపాటి రవికుమార్ గారు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక ఎర్రగొండపాలెం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చంద్రశేఖర తాడిపత్రి తన సమీప టీడీపీ అభ్యర్థి మీద ఐదు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక కందుకూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఇంటూరు నాగేశ్వరరావు తన సమీప వైసీపీ అభ్యర్థి మధుసూదన్ యాదవ్ మీద పదిహేడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక ఒంగోలు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దామచర్ల జనార్దన్ రావు తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి బల్లేని శ్రీనివాసరెడ్డి మీద ముప్పై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఇదే అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. ఇక సంత నూతలపాడు నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విజయ్ కుమార్ తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి మేరుగ నాగార్జున మీద ముప్పై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రకాశం జిల్లాలో ఇదే రెండో అత్యధిక మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. ఇక పరుచూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సాంబశివరావు తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి అయినటువంటి బాలాజీ మీద ఇరవై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక దర్శి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శివప్రసాద్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి మీద రెండు వేల ప్లస్ ఎగ్జాక్ట్గా చెప్పుకోవాలంటే రెండు వేల మూడు వందల అరవై మూడు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రకాశం జిల్లాలో వైసీపీ గెలుచుకున్న రెండో సీట్ ఇది.
ఇక చివరిగా కొండాపి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి డోలా వీరాంజనేయ స్వామి తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి అయినటువంటి ఆదిమూలపు సురేష్ మీద ఇరవై నాలుగు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. మొత్తం ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను టీడీపీ పది స్థానాల్లో విజయధ్వంది మోగించింది. మిగతా రెండు స్థానాల్లో వైసీపీ విజయం సాధించడం జరిగింది. గత ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో వైసీపీ ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంది. ఇప్పుడు కేవలం రెండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది.